ఒక చిన్న కథ చెప్పాలి. అదేందంటే దురాత్ముడు అనండి, సైతాన్ అనండి, లేక దుష్టాత్మ ఏదైనా సరే ఈ స్థలాలలో ఇప్పటికీ తిరుగుతూ ఉంది. ఎందుకంటే ఒకే కుటుంబానికి చెందిన వీళ్లలోనే వీళ్లకు గలాటాలు పెట్టి ప్రపంచమంతా నాశనం అవ్వడానికి ప్లాన్ వేసి ఉంది. ఎందుకంటే బైబిల్లో గాని మిగతా కొన్ని ఒకే కుటుంబానికి చెందిన వీళ్లలోనే వీళ్లకు గలాటాలు పెట్టి ప్రపంచమంతా నాశనం అవ్వడానికి ప్లాన్ వేసి ఉంది. ఎందుకంటే బైబిల్లో గాని మిగతా కొన్ని గ్రంథాలలో జనాభాలో మూడో వంతు మిగులుతుందని ముందే రాసి పెట్టారు. అదే జరగబోతుంది అనుకోవచ్చు. మోసే ధర్మశాస్త్రం ప్రకారం యూదులను అనగా ఇశ్రాయేలీయులను దీపాలస్తీర్ణ.
Bir tane Filistinli.
Çık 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 önümden çık.